హాయ్ అండి, నేనైతే ఈరోజు shopping కి వచ్చేసానండి. murthyfashions పాత బస్ స్టాండ్ సెంటర్లో ఉంటుంది ఇది. murthyfashions gunturలో ఉన్న వాళ్ళకైతే ఇది కన్ఫామ్గా తెలిసే ఉంటుంది. తెలిసిన వాళ్ళు, shopping చేసేవాళ్ళు ఒకసారి లైక్ కామెంట్ చేసేయండి. నేను మా పాప కోసం అయితే shopping చేశాను. ఏం తీసుకున్నాను, ప్రైజెస్ ఎంత పడినాయి అని అన్నీ చూపిస్తాను అనమాట. ఒకసారి డీటెయిల్డ్ వీడియో ఉంది, చెక్ చేసేయండి. నెక్స్ట్ వస్తూ ఉంటుంది. ఇక్కడ ఏంటంటే వెళ్ళిన రోజు వర్షం పడిందండి. నేను trip కి వెళ్ళాలి, సో కన్ఫామ్గా నాకు బట్టలు కావాలన్నమాట. అందుకని ఇంకా వెళ్ళాను. జస్ట్ ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లో నా shopping అంతా కంప్లీట్ అయిపోయింది. బయటకు వచ్చేసరికి పెద్ద వర్షం అయితే పడుతుందన్నమాట. ఇది నెక్స్ట్ రంజాన్ నెక్స్ట్ డే నేనైతే షాప్కి వెళ్ళింది. కలెక్షన్ కొంచెమే ఉంటాయండి, మనకు కావాల్సినవి ఎక్కువ ఉండవు. కానీ కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది, క్వాలిటీ అయితే సూపర్ ఉంటుంది. వన్ ఇయర్ మినిమం వస్తాయి.
Welcome back to my channel Sruthi thoughts and ideas. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఎలా ఉన్నారని కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. మేమైతే trip కి వెళ్తున్నామని చెప్పా కదా, సో దానికి నేను shopping చేశానండి మా పాపకి. నేనైతే అన్నీ ఆన్లైన్లోనే పెట్టేసుకున్నాను. మా పాపకు అయితే మీకు చూపిస్తున్నాను, ఎవరికైనా యూజ్ అవుతాయేమో చూడండి. ఇవి murthyfashionsలో తీసుకున్నా అండి, gunturలో. ముందు రోజే కన్ఫర్మ్ అయిందనమాట trip, ఇంకా అందుకని టైం లేదు. నేను murthy Fashionsకి అయితే వెళ్ళి తీసుకున్నాను. ఇది పాత బస్ స్టాండ్ దగ్గర ఉంటుంది, అందరికీ తెలిసే ఉంటుంది gunturలో ఉన్న వాళ్ళకి మోస్ట్లీ. ఒకసారి చెక్ చేయండి. చాలా అంటే చాలా బాగున్నాయి కిడ్స్ కలెక్షన్ అయితే. నేను వేరేవన్నీ చూడలేదండి, నాకు టైం లేదు. పాప వరకు తీసుకొని వచ్చేసాను. విత్ ఇన్ ఫిఫ్టీన్ మినిట్స్లో నా shopping అయితే అయిపోయిందనమాట. అంతా బాగున్నాయి, ఒకసారి చూడండి. ఇదైతే ఫస్ట్ వన్ గౌన్ టైప్ తీసుకున్నాను అనమాట. ట్రావెలింగ్లో వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు వేసుకుంటుంది కదా, బాగుంది. మిక్కీ మౌస్ది, పిల్లలు ఇష్టపడతారు అని చెప్పేసి ఇదైతే తీసుకున్నాను ఫస్ట్ది. ఎలా ఉంది చెప్పండి. ప్రైస్ వచ్చేసి వన్ నైంటీ ఫైవ్ అండి, వన్ నైంటీ ఫైవ్ అంతే. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇదండి, గ్రీన్ కలర్. ఇదేమో స్లీవ్లెస్ తీసుకున్నాను, సమ్మర్ కదా ఇంట్లో వేసుకోవడానికి బాగుంటుంది అని చెప్పేసి ఇది ఒకటి తీసుకున్నాను. ప్రైజెస్ అన్నీ సేమ్ అండి. క్వాలిటీ అయితే నా నా అష్యూరెన్స్ అండి. వన్ ఇయర్కి ఒకసారి తీసుకొస్తాను నేను ఇలా పాపకి. సో వన్ ఇయర్ బాగా వస్తాయి అన్నమాట, మంచిగా ఉంటాయి. మనం ఇంకా విసుగు బుట్టి తీసేయాలి, లేదంటే క్లాత్ వైజ్ చాలా బాగుంటుంది. ఇది చూడండి, లైట్ కలర్ అనమాట, గ్రీన్ కలర్, సిల్వర్ బుటీస్ టైప్ వచ్చింది. ఫ్రంట్ బ్యాక్ సేమ్ ఉంటుందండి. వీటికి హ్యాండ్స్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇదండి, మా పాపకి ఇదైతే బాగా నచ్చిందంట. రేపు పొద్దున్న ఇదే వేద్దాం అనుకుంటున్నా, అంటే ట్రావెల్ టుమారో మార్నింగ్ అనమాట. సో ఇదైతే వేద్దాం అనుకుంటున్నా. ఇది కూడా వన్ నైంటీ ఫైవ్ రూపీస్. చాలా అంటే చాలా బాగుంది కదా, మా పాపకి ఇది బాగా నచ్చిందంట. సో ఇది ఒకటి పక్కన పెడుతున్నా, ఇంక రేపు మార్నింగ్ వేయడానికి. నెక్స్ట్ వచ్చేసి టీ షర్ట్స్ తీసుకున్నాను. ఇవి డైలీ యూస్కి అండి. డైలీ యూస్కి నేను వన్ ఇయర్కి ఒకసారి తీసుకొస్తాను చెప్పాను కదా, లాస్ట్ టైం తెచ్చినవి పోయినాయి అనమాట, అందుకని ఇవి తీసుకున్నాను. వీటి ప్రైస్ కూడా అంతే అండి, వన్ నైంటీ అలా వన్ ఎయిటీ అలా పడినట్టు ఉన్నాయి. ఇదైతే ఇది. నెక్స్ట్ వచ్చేసి ఇదన్నమాట. ఎలా ఉంది కామెంట్ చేసి చెప్పండి. మనకి ఎక్కువ కలెక్షన్ ఉండవండి, నా నా దగ్గర ఉన్నవి ఆల్రెడీ ఇంకా షాప్లో కూడా ఉన్నాయి, అందుకని చెప్పి లేనివి అయితే తీసుకున్నా. ఇది ఇంకొక కలర్ అనమాట. ఇందులో త్రీ కలర్స్ ఉన్నాయి, ఎల్లో, వైలెట్, సంథింగ్ గ్రీన్ ఎక్కువ యూస్ చేయలేదని గ్రీన్ అయితే తీసుకున్నాను అనమాట. ఏది బాగుంది, ఏ కలెక్షన్ బాగుంది, ప్రైజెస్ రీజనబుల్గా ఉంటాయండి. ఎవరికైనా కావాలంటే ట్రై చేయండి, కన్ఫామ్ రీజనబుల్గా ఉంటాయి కాస్ట్ అయితే. ఇది ఇంకొకటి.
ఇది ఇంకొకటి అండి, మెరూన్ కలర్. అన్ని కలర్స్ తీసుకొచ్చాను, ఎందుకంటే అక్కడ ఎక్కువ ఉండవు. నేను ఒకసారి వెళ్ళినప్పుడే ఇంకా మోస్ట్లీ తీసుకొచ్చేస్తాను. ఇది వచ్చేసి నెక్స్ట్ వన్ అనమాట, ఇది లాస్ట్ వన్. ఇంకా అక్కడ ఉన్నవన్నీ ఒక్కొక్కటి పీస్ తీసుకొచ్చేసాను. వాటన్నిటి మీదకి కింద ఇలా అంటారు కదా హాఫ్ నిక్కర్స్ టైప్, అవి తీసుకున్నాను అనమాట. ఎందుకు అంటే పాప పడుకునేటప్పుడు ఫ్రీగా కన్వీనియంట్గా ఉండాలని నేను మోకాల పైకి ప్రిఫర్ చేస్తాను నైట్ పడుకునేటప్పుడు, అందుకని చెప్పేసి ఇవి తీసుకున్నా. ఇవి మనం పేర్ చేసుకోవడమే అండి, అక్కడ పేరింగ్ ఏమి ఉండదు, జస్ట్ మనం తీసేసుకోవడమే. నైట్ dresses నేను యూజ్ చేయనండి తక్కువ, ఎందుకంటే పాప ఇష్టపడదు ప్యాంట్ టైప్, ఆ టైప్ అసలు ఇష్టపడదు. ఇవైతే చక్కగా కంఫర్ట్గా ఉంటాయి దానికి. సో ఇవైతే ప్రిఫర్ చేస్తానమాట. ఎవరికైనా కావాలంటే ట్రై చేయండి. నేను six T shirts six knickers తీసుకున్నాను అనమాట. ఫోర్ dresses తీసుకున్నా. బిల్ వచ్చేసి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ అయితే అయిందనమాట ఒక డ్రెస్ కాస్ట్కి. మా పాపకి వన్ ఇయర్ వస్తాయి అవన్నీ. Six T shirts, six knickers, four gowns అయితే తీసుకొచ్చాను అనమాట. ఇంక ఇవన్నీ తనకి వన్ ఇయర్ దాకా వస్తాయి. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఇంకా దాని shopping అనమాట. వింటర్ కలెక్షన్ వేరు, అది నేను హైదరాబాద్లో ఏం బిలో తీసుకుంటాను, అక్కడ ఆఫర్స్ పెడతారు, అలాంటప్పుడు అక్కడైతే తీసుకుంటాను. ఈ వీడియో ఇంతే అండి. నన్ను కొంచెం ఇగ్నోర్ చేయండి, నేను పొద్దున్నే ట్రావెల్ చేస్తున్నాను అనమాట, ప్యాకింగ్ హడావులో ఉన్న బేసిక్గా, అందుకని. ఇంక ఈ వీడియో ఎంత అండి. Thank you for watching. Bye. Please like, share, subscribe, comment. Bye.